ఈరోజు దేవుని మాట ఆదికాండం మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడున్నావనెను. అందుకు అతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా నుంటిని కనుక భయపడి దాగుకొంటిననెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఏం చేశాడు? సమస్తం భూమి భూమి మీద సమస్తమును ఏర్పరిచాడు. అంత మాత్రమే కాకుండా నరుని కూడా సృష్టించాడు. ప్రతిదాన్ని సృష్టించాడు. తన స్వరూపమందు నరుని సృష్టించాడు. తనకు ఒక సాటి అయిన సహాయాన్ని కూడా నిర్మించాడు. ఆదాముని ఎంతో ప్రేమించాడు. ఏదెను తోటలో ఉంచాడు. వారు ఎంతో ఆహ్లాదకరంగా జీవిస్తున్నారు సంతోషంతో. వండే పని లేదు, పనిచేసే పని లేదు. ఆ ఏదెను తోటలో ఉన్న పండ్లను తినడమే వారి పని. అయితే దేవుడు ఒక్క మాట చెప్పాడు, మొత్తం అన్నీ తినండి, మీకు నచ్చినవి తినండి, కానీ ఒకే ఒక్క వృక్ష ఫలము తినవద్దు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలము మాత్రము తినవద్దు, దాన్ని తింటే చనిపోతారని చెప్పాడు. చెప్తే ఆదాం విన్నాడా? వినలేదు, తిన్నాడు. ఎందుకు తిన్నావు అంటే ఏమని చెప్తున్నాడు? నువ్వు నా కొరకు ఆ తీసుకొచ్చిన స్త్రీయే, ఆ స్త్రీయే నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని చెప్పాడు. స్త్రీని అడిగితే ఏం చేస్తుంది? ఆ సర్పం నన్ను మోసపుచ్చింది, నేను తిన్నాను అని చెప్తుంది. వారు అలా తినడం మూలంగా వారి యొక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వారి యొక్క దిగంబరత్వం వారికి తెలిసింది. దేవుని స్వరం విన్నప్పుడు వారు దేవుని దగ్గరకు రాలేకపోయారు. తోటలో దాక్కున్న పరిస్థితి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఎప్పుడైతే వారి యొక్క దిగంబరత్వం తెలిసిందో వారు దాక్కున్నారు. దేవుడు చెప్పిన మాటను వారు తిరస్కరించారు. ఆయన మాటను త్రోసిపుచ్చారు. అలా త్రోసిపుచ్చడం వలన వారు ఏదెను తోటలోంచి బయటకు వచ్చేయడం జరిగింది. వారికి వస్త్రాలను దేవుడు అనుగ్రహించాడు. వారు సిగ్గుపడుతున్నారు కాబట్టి. ఆ యొక్క దేవుని యొక్క దేవుని చేతులతో నిర్మించిన నరుడు ఆదాము, అలాగే అవ్వ, ఆదాం ప్రక్కటెముకల్లో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీగా నిర్మించాడు. వీరిరువురు దేవుని మాటను విన్నారా? వినలేదు. వినకుండా ఒక అపవాది మాటలకు వారు మోసపోయి ఆ స్త్రీ తిన తినడం జరిగింది. తన భర్తకు కూడా ఇచ్చింది.
ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం కూడా ఒకప్పుడు పాపం అనే దిగంబరత్వంతో ఉండి దేవునికి దూరంగా, దేవునికి లోబడక, దేవుని మాట విన్న వినినప్పుడు మనము చాలా దూరంగా ఉన్నాము. ఆయన ప్రేమించాడు, ఆయన ప్రియకుమార్ని లోకాన్ని పంపించాడు. సిలువలో కార్చిన రక్తధారల ద్వారా మన పాపాన్ని, శాపాన్ని తొలగించాడు. ఆ కారణం చేత దేవుడు మనకు ఎంతో ప్రేమించి ఎంతో గొప్ప కార్యం మన జీవితంలో చేశాడు. మనకు మహిమ వస్త్రాలను ఇచ్చాడు, రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేశాడు. మరి ఆ వస్త్రాన్ని మనం కాపాడుకుంటున్నామా? మనం కూడా ఆదాం వలె, మనం హవ్వ వలె ఆ వస్త్రాన్ని విడిచిపెట్టి దేవుని ఆ ఒక దేవుని యొక్క మాట విన్నప్పుడు దిగంబ దిగంబరత్వంతో బాధపడుతున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. పాపం అనే దిగంబరత్వం, దేవుని మాట వినకపోవడమే పాపం. ఏ పాపము ఏంటి అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న మాటలో పొరపాటు ఉన్నా అది కూడా పాపమే. తండ్రి నన్ను క్షమించయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. ఒక ఆ ఆదాము అవ్వలు ఏం చేశారు? తినొద్దన్న పండును తిన్నారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, వాటిని మనం గైకొనాలి. వాటిని మనం తిరస్కరించి జీవించగలిగితే, జీవిస్తే, జీవిస్తూ ఆయన దూరం చేసుకుంటే మన జీవితాల్లో ప్రశాంతత ఉంటుందా? మన జీవితంలో నెమ్మది ఉంటుందా? ఎప్పుడైతే ఆదాము దేవుని స్వరం విన్నాడో భయపడి దాక్కున్నాడు. పాపం అనే భయము తనలో ప్రవేశించింది. పాపం వలన దేవుని మాట విన్నప్పుడు సంతోషంగా ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న మనమందరము ఏం చేయాలి? పాపాన్ని దూరంగా ఉంచాలి. ఆ పాపము మనలో మరలా ప్రవేశిస్తే, ఒక దిగంబరత్వం కలిగి ఉంటే దేవుని సన్నిధికి వెళ్ళలేము, దేవుని సన్నిధిలో ఉండలేము, దేవుని మాట వినలేము, ప్రార్థించుకోలేము, వాక్యం చదువుకోలేము, దేవునికి దూరం అయిపోతాము. ఆయన పిలిచి పిలిచి ఇంకా ఆయన మాట కూడా మనకు వినపడదు. ఆనాడు ఆదాముకు వినపడింది, ఈనాడు మనకు ఆయన ఎన్నిసార్లు పిలిచినా మనకు వినపడదు. ఎందుకు? మనం దూరంగా ఉంటున్నాము. ఆయనకు మనకు ఎంత దూరం అంటే చెప్పలేనంత దూరంలో ఉంటే మన హృదయము ఆయన మాట వినపడదు. మరి అటువంటి పరిస్థితులను అధిగమించి దేవునిలో, తండ్రి ఈ రోజు నుంచి నీ సన్నిధిలో, నీతో నీ సన్నిధికి వెళ్తానయ్యా, నీతో ఉంటానయ్యా, తండ్రి నాయన నేను మరలా దిగంబరిగా ఉన్నానేమో, నన్ను క్షమించయ్యా తండ్రి నాయన, నీకు నీ మాట వినకుండా నీకు దూరంగా ఉంటూ జీవిస్తున్నానయ్యా అని మనం దేవుని అడిగి మనం ఆయన బ్రతిమాలుకుంటే ఆయన క్షమించే దేవుడు మరలా తన కౌగిట్లో నిన్ను చేర్చుకుంటాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీకు నెమ్మదిస్తాడు. నిన్ను మరలా ఆయన ప్రేమించేవాడు, ఎప్పుడు ప్రేమించే దేవుడే. ఆయన యొక్క ప్రేమను నువ్వు పోగొట్టుకున్న పరిస్థితిని మరలా తిరిగి పొందుకుంటావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయమడ సర్వశక్తిమంతుడా తండ్రి నాయన, నీ మాట విన్నప్పుడు ఆదాము తండ్రి నాయన దూరంగా ఉన్నాడయ్యా, భయపడి దాక్కున్నాడయ్యా తండ్రి. మా పాపాల కొరకు, మా శాపాల కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో కార్చిన రక్తధారల ద్వారా మాకు విముక్తి కలుగు చేసావయ్యా. మరలా ప్రభా నాయన దూరమయ్యే పరిస్థితులు ఏమైనా ఉంటే క్షమించి నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు ప్రభా నీ సన్నిధికి, నీ సన్నిధిలో జీవించే జీవితాలను అనుగ్రహించండి ప్రభా. నీతో సహవాసం, నీ వాక్యం చదవడం, ప్రార్థించుకోవడం ప్రభా నాయన తండ్రి, తలెంట్రుకల నుంచి అరికాల వరకు ప్రభా స్వస్థత ప్రభా, స్వస్థత కలిగి ప్రభా తను జీవించే జీవితాలను ప్రసాదించండి ప్రభా. పాపం అనే అస్వస్థత చొరబడకుండా ప్రభా చూసుకునిలాగిన మా మనోనేత్రాలను వెలిగించండి ప్రభా. కృపగల దేవా, ఎక్కడ ప్రభా తండ్రి దిగంబరత్వం కానీ ఏది ప్రభా లేకుండా ప్రభా నాయన నువ్వు ఇచ్చిన వస్త్రాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగిపోయే జీవితాన్ని ప్రసాదించండి ప్రభా. కృపగల దేవా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.